డయాల్ యూవర్ మున్సిపల్ కమిషనర్ కార్యక్రమాన్ని కమిషనర్ నిర్మల్ కుమార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం మున్సిపాలిటీలో సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు డయాల్ యూవర్ మున్సిపల్ కమిషనర్ కార్యక్రమాన్ని కమిషనర్ నిర్మల్ కుమార్ ప్రారంభించారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సమస్యలను నేరుగా కమిషనర్ను ఫోన్ చేసి ఫిర్యాదు చేసేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చేశామన్నారు. డయాల్ యూవర్ మున్సిపల్ కమిషనర్ కార్యక్రమం ప్రతి గురువారం ఉదయం పది గం నుండి పదకొండు గం వరకు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగు వార్డు చెందిన తడాల సుబ్బలక్ష్మి కమిషనర్ నిర్మల్ కుమార్ ఫోన్ చేసి చిన్నపాటి వర్షానికి డ్రైనేజీ వాటర్ ఇళ్లలోనికి వస్తుందని ఆవేదనతో సమస్య పరిష్కరించాలని కోరారు. స్పందించిన కమిషనర్ నిర్మల్ కుమార్ తక్షణమే అ శాఖలకు చెందిన సిబ్బందితో వెళ్లి పరిశీలించి డ్రైనేజీ ముంపు తొలగించేందుకు డ్రైనేజీపై ఉన్న అక్రమాలను తొలగించి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు.
మీరు కాల్ చేసినట్టున్నారు కదమ్మా.
అంటే పెద్దదాన్నండి అందుకేనండి.
ఆ, అమ్మ, ఆ, యా.
అమ్మ బాబు, అది గడియార స్తంభం దగ్గరండి ఇల్లండి నాది.
ఆ, ఏంటమ్మా?
గడియార స్తంభం దగ్గరండి, ఇరవై ఇరవై నాలుగో వార్డు అండి ఇల్లు నాది.
ఇరవై నాలుగో వార్డు. ఓకే అమ్మా.
ఆ సెంటర్లోని పక్కనేనండి.
యా, ఓకే అమ్మా.
అది మె మెయిన్ అది డ్రైనేజీ వేస్తున్నారండి, ఇంట్లోకి వెళ్ళిపోతుందండి నీరు.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజ్ వాటర్ అన్నది హౌస్లో.
మెయిన్ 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 డ్రైనేజ్ అండి, కింద లోపల కాదండి.
ఓకే అమ్మ.
నేనేమో సంవత్సరం నుంచి బెడ్ మీద ఉన్నానండి, కాలు ఒకటి లేదు.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
ఆ చేయించుకోవాల్సి వచ్చిందండి, ఇన్ఫెక్షన్ వచ్చి.
ఓకే అమ్మ.
నాకు ఎవరో చేసేవారు లేరండి బాబు. కంప్లైంట్ కూడా ఇచ్చానండి, ఎవరో పట్టుకెళ్ళి పంపించాము డ్రైనేజ్ మీకు ఇమ్మని.
అమ్- అమ్- అమ్మ మీ పేరేంటమ్మా?
తాడాల సుబ్బలక్ష్మి అండి.
తాడాల సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి గారు.
సుబ్బలక్ష్మి అండి.
ఉమ్, యా. సో సో మీ ఇరవై నాలుగో వార్డు నుంచి మాట్లాడుతున్నారు. మీది ఆ, మీకు అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ అనేది మీ హౌస్లోకి వస్తుందని చెప్పి చెప్తున్నారమ్మా.
హౌస్లోకి వచ్చేస్తున్నాను, తిరిగి వచ్చేస్తున్నాను. మెయిన్ గే మెయిన్ది లాగట్లేదండి బాబు.
అమ్మా.
దానివల్ల నా ఆగిపోయింది. అవన్నీ చేయించాలంటే నా పరిస్థితి బాగోలేదండి, బెడ్ మీద ఉన్నాను.
ఆ, అమ్మ, నేను ఈ రోజు ఈ రోజే మీ మీ దగ్గరికి మా ఇమ్యూనిటీ సెక్రటరీని, అదేవిధంగా మా అసిస్టెంట్ ఇంజనీర్ గారిని పంపిస్తానమ్మా.
ఆయ్,
వాళ్ళు వచ్చి ఆ డ్రైనేజ్ వాటర్ ఆ ఫొటోస్ అన్ని తీసుకుంటారు.
ఆయ్,
తీసుకొని దాన్ని ఇమీడియట్ దాన్ని రెక్టిఫై చేసే విధంగా ఆ, చేస్తారు.
ఆయ్.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, మా శానిటేషన్ వింగ్ రెండు వచ్చి కూడా టేక్ కేర్ చేస్తారు.
అదండి, పురమిత్రని పెట్టారు కదండి.
అవునమ్మా, అవును.
అది పెట్టి వాళ్ళు వచ్చారండి, నాకు కనపడకుండానే. నేను ఒకళ్ళ సెల్ నుంచి చేయించానండి అది ఫోను.
మీరు చేయించారు.
వాళ్ళు వాళ్ళు చూడకుండానే ఆ డ్రైనేజ్ దగ్గర ఫోటో తీసి అంతా క్లీన్గా ఉంది అని వాళ్ళేమో వాళ్ళ తెల్ల ఫోటో పెట్టేశారండి.
నే ఒక ప
కనీసం వాళ్ళు నాకు కనపడలేదండి అసలు.
అమ్మ సో పుర పురమిత్ర పురమిత్ర యాప్ అన్నది మన గవ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వాళ్ళు ప్రారంభించిన ఇదమ్మ సేవ అది.
ఆయ్. ఆయ్. ఉమ్. ఆయ్. ఆయ్.
సో మీరు దాంట్లో మీరు ఇట్లా మీరు పెట్టారు, దా కంప్లైంట్ పెట్టారు, కంప్లైంట్ కూడా ప్రాపర్గా రెక్టిఫై అవ్వలేదు, అవ్వకుండా క్లోజ్ చేశారని చెప్తున్నారు.
ఆయ్. ఆయ్. ఆయ్.
కాబట్టి నేను ఈరోజు నేనే వస్తానమ్మా.
అవునండి బాబు.
నేనే వచ్చి వచ్చి ఒకసారి ఒకసారి చెక్ చేసి మీతో కూడా తప్పకుండా మీతో మిమ్మల్ని కలిసి మాట్లాడి ఆ ప్రా ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుందమ్మా.
అయ్యో అయ్యో ఆయ్. అక్కడ మెయిన్ డ్రైన్ తీయింతే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి.
నేను వస్తానమ్మా, ఇవాళ నేనే వచ్చి నేను
మీరు దయచేసి మీరు నాకు ఏదో కొంచెం చేసి పెట్టండి బాబు, లేగలేను.
అమ్మ తప్పకుండా అమ్మా, తప్పకుండా.
అయ్యా ఉంటానండి అయ్యా.
నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే.
అలాగే.
ఇరవై నాలుగు ఏ గారు Twenty fourth ward ఇప్పుడు ఇచ్చాను.
Sir. Yes sir.
ఇమీడియట్గా అక్కడ రష్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి. అక్కడ కంప్లైంట్ వచ్చింది, దాంట్లోకి కాల్ వచ్చింది. సో మనందరం ఇప్పుడు టీం అందరం మొత్తం కంప్లీట్గా టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్, శానిటేషన్ మూడు టీమ్స్ మనం అక్కడికి వెళ్తున్నాం.
Yes sir.
ఇప్పుడు నేను ఎస్ఐకి నెంబర్ ఇచ్చాను, మీరు మాట్లాడి అక్కడ అక్కడ పదండి, నేను వచ్చేస్తాను తప్పకుండా sir. Sir right sir, right sir, right sir, right sir. నేను నేను చేపించి మళ్ళీ మీ మీతో మాట్లాడదాం సార్. టైం డ్రైనేజ్ వాటర్
ఆ డ్రైనేజ్ వాటర్ అండి, అది గదిలోకి అంతా వెళ్ళిపోతుందండి.
ఇది లోపల కూడా వచ్చేస్తుంది.
అంతవరకు అలా వెళ్ళిపోతుందండి.
అంటే అమ్మ వర్షం వస్తే వస్తుందా లేదా అదర్వైజ్ మామూలుగా కూడా వచ్చేస్తుందా?
మామూలుగా అంటే అంత ఆ బాబు ఉన్న కాడికి ఉంటుందండి. తర్వాత లాగుతుంది, అక్కడ బురద కింద ఉంటుందండి. వర్షం అలా పడేటప్పుడు లోపలికి వచ్చేస్తుందండి.
నేను ఒక్కసారి అది చూస్తానమ్మా, చూసి ఇప్పుడు ఇక్కడ ఇదే
ఇది మేనవాల్ అండి. ఇది ఇక్కడ రెండు మేనవాళ్ళు ఉన్నాయండి. మీరు పెద్ద మెయిన్ డ్రైనేజ్లో చెత్త మునిగిపోతుందండి.
దానివల్ల వస్తుందా,
దానివల్ల నాకు ఇప్పుడు వరకు ప్రాబ్లం లేదండి నాకు.
నేను ఒకసారి చూస్తాను
అవి అవన్నీ చేయించారండి. నా పరిస్థితి బాగోలేదయ్యా.
అమ్మ. మీరు ఫోన్ చేశారు, నేను వచ్చాను, నేను వచ్చాను.
మీరు వచ్చారు, నాకు అది సంతోషం అండి.
నేను తప్పకుండా అది కూడా చూస్తానమ్మా, చూసి చెక్ చేస్తాను.
బాబు అవునండి, కొంచెం చేయించండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
రైట్ అమ్మా, నాకు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు అమ్మా.
నలుగురు బాబు.
సరే సరే. బయట మెయిన్ డ్రైన్
క్లీన్ చేస్తే సాల్వ్ అవుతుంది.
అంటే రాదు, వాటర్ రాదు.
క్లీన్ చేస్తే వెళ్ళిపోతుంది.
అంటే ఈ డ్రైన్ వాటర్ వీళ్ళ బయట ఉన్న, ఇప్పుడు వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే బయట మెయిన్ డ్రైన్లో ఉన్న డ్రైన్ వాటర్ వీళ్ళ హౌసెస్ లోపలికి వస్తుందని చెప్పిన కంప్లైంట్.
Yes sir.
ఇప్పుడు ఎట్లా అమ్మ, మీరు కూడా ఎక్కడైనా ఉండేది? మీరు ఇట్లా వస్తుంది అన్నది కంప్లైంట్.
Yes sir.
So ఆ వాటర్ మనకి అది నిజంగానే వస్తుందా అట్లానే లేకపోతే ఏంటి?
అదే సార్, ఇప్పుడు అదంతా సిల్టప్ అయిపోయింది సార్, క్లీన్ చేయడానికి లేకుండా.
చూపించండి దాన్ని.
వర్షం వచ్చిన
ఆ జంక్షన్లో
వాటర్ వస్తున్నప్పుడు ఏమైందంటే అది పైకి వెళ్ళి అది అంతా వెనక్కి వస్తుంది. పైకి ఇక్కడ ఉంది. మరి ఒకసారి ఎక్కడ చూపిస్తావా? ఇప్పుడు ట్రైన్కి
ఈరోజు ఉదయం తాళాల సుబ్బలక్ష్మి గారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ హౌస్ దగ్గరికి వచ్చి చెక్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ మెయిన్ కంప్లైంట్ ఏంటంటే మెయిన్ డ్రైన్ నుంచి ఓవర్ ఫ్లో అయ్యి ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా తన ఆ ఇంట్లోకి వచ్చేస్తుందని చెప్పి అన్నది కంప్లైంట్. ఇక్కడ వచ్చి చూస్తే రియల్ గానే ఇక్కడ దీంట్లో ఈ డ్రైన్ మీద పూర్తిగా ఆక్యుపేషన్ జరిగి ఉన్నాయి. వీటి వీటన్నింటిని కూడా క్లియర్ ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకుంటా డ్రైన్ యొక్క దీన్ని ఆ ప్రవాహం కూడా పూర్తిగా లేదు, ఆ ఫ్లోయింగ్ కూడా పూర్తిగా లేదు. వీటన్నిటి కూడా రాబోయే ఒకటి రెండు రోజుల్లో మొత్తం కూడా వీటిని రిమూవ్ చేసుకుంటా దాని వాటిని కూడా క్లీన్ అప్ అన్నది చేసుకుంటాం జరుగుతుంది. గ్యార్బేజ్ ఏమైనా ఉంటే గ్యార్బేజ్ రిమూవ్ చేసుకుంటా, సిల్ట్ ఏదైతే ఉందో సిల్ట్ కంప్లీట్ గా రిమూవ్ చేస్తాం. దీంట్లో ఎంక్రోచ్మెంట్స్ టౌన్ ప్లానింగ్ కూడా తీసుకురావడం జరిగింది. ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ కూడా క్లియర్ చేసుకుంటా మొత్తం అన్నింటిని కూడా ఆ ప్రాపర్ గా డ్రైన్ వాటర్ ప్రాపర్ గా ఫ్లో అయ్యేటట్టుగా ఎన్షూర్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్. మనము ఈరోజు డయల్ your commissioner అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో పట్టణ పుర ప్రజల నుంచి వచ్చేటువంటి ఆ కంప్లైంట్స్ కానీ, సజెషన్స్ కానీ, ఫీడ్బ్యాక్స్ కానీ వాటన్నిటిని కూడా టెలిఫోనికల్లీ మొత్తం అన్నింటిని కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో కాల్స్ కూడా కొంతమంది కాల్స్ చేయడం జరిగింది. దానికి అదేవిధంగా ఆ కాల్స్ సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టైఅప్ చేసి వాళ్ళు చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ఇటు ఈ కాల్స్ అన్నింటిలో కూడా ముఖ్యంగా ఒక కాల్ రావడం జరిగింది. ఆ ట్వంటీ ఫోర్త్ వార్డుకు సంబంధించిన కాల్ అది. దాంట్లో డ్రైనేజ్ సమస్య అని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ డ్రైనేజ్ సమస్య గురించి మనకి పురమిత్ర యాప్ ద్వారా కూడా తను గతంలో కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ చేసిన ఇది కూడా ప్రాపర్గా అది రెక్టిఫై కాకుండానే ఆ కంప్లైంట్ని క్లోజ్ చేయడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇమీడియట్గా ఆ రోజు ఆ పురమిత్ర యాప్కి సంబంధించిన కంప్లైంట్ని అటెండ్ చేసిన ఎవరైతే సెక్రటరీ గారు, అదేవిధంగా దానిపైన ఉన్న కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా వాళ్ళు కూడా మెమో ద్వారా వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం జరుగుతుంది. నేను నేను కూడా అప్పుడు సెకండ్ టైం అది కంప్లైంట్ డైలూర్ కమిషన్కి వచ్చింది కాబట్టి, డైలూర్ కమిషన్ ఫస్ట్ టైం వచ్చింది, బట్ పురమిత్ర ద్వారా చేసిన తర్వాత కూడా ఫెయిల్ అయ్యి మన నా దగ్గరికి వచ్చింది కాబట్టి నేనే ఫిజికల్గా ఈరోజు అక్కడికి వెళ్తాం జరుగుతుంది. వెళ్ళి అతి త్వరగా ఆ కంప్లైంట్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇవాళ ఈరోజు వచ్చిన కాల్స్లో ఇంకొక కాలు మనకి బోర్డర్ స్క్రూ దగ్గర ఉన్న టిడ్కో హౌసెస్ సంబంధించిన కాల్ రావడం జరిగింది.
దానికి సంబంధించి వాళ్ళు గ్యార్బేజ్ అన్నది అక్కడ ఇంకా ఇంప్రాపర్ లిఫ్టింగ్ జరుగుతుంది. ఆ గార్బేజ్తో పాటుగా ఆ డ్రైనేజ్ వాటర్ అన్నది సమస్య ఉంది అని చెప్పని చెప్పడం జరిగింది. సో గ్యార్బేజ్ సంబంధించినది ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా మేము నేను వీలుంటే కనుక ఈరోజు తప్పకుండా నేనే వెళ్ళి ఆ సమస్యను కూడా మనం అధిగమించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే అట్లానే అక్కడ మనకి ఈ డ్రైనేజ్ సంబంధించింది గతంలో కూడా మన వాళ్ళకి ఆ కాలర్ కూడా మనం చెప్పడం జరిగింది. ఆ డ్రైనేజ్కి సంబంధించిన ఎస్టీపీ ఏదైతే ఉందో మన టిడ్కో ద్వారా కన్స్ట్రక్షన్ జరిగింది, కానీ దానికి సంబంధించిన అవుట్లెట్ అన్నది లేకపోవడం వల్ల ఆ డ్రైన్ వాటర్ అనేది బయటికి వెళ్ళక కేవలం వాళ్ళందరూ కూడా ఇంకుడు గుంతలు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఆధారపడి వాటి మీద ఉండటం జరిగింది. సో వాటిని కూడా ఇమీడియట్ ఇమీడియట్గా దానికి సంబంధించి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి యొక్క ఎఫర్ట్స్ ద్వారా, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఎఫర్ట్స్ వల్ల మనం అక్కడికి కోటి నలభై లక్షల రూపాయల శాంక్షన్ అనేది గవర్ గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం ఎస్సీ పిహెచ్ డిపార్ట్మెంట్లో ఆ టెక్నికల్ శాంక్షన్స్ కోసం పంపించడం జరిగింది. సో ఇమీడియట్గా ఆ శాంక్షన్ కూడా తెప్పించుకొని మన టెండర్ ఏదైతే ఉందో టెండర్ని కంప్లీట్ చేసుకొని ఆ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఆ వర్క్లో కూడా ఈ డ్రైనేజ్ సమస్యతో పాటుగా ఒక చిన్న ఒక కొంత స్ట్రెచ్ వరకు ఈ రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు కూడా మనం సీసీ రోడ్డు అది వేయించడం, అదేవిధంగా ఈ వాటర్కి సంబంధించిన ఫిల్టర్ ఫిల్టర్స్ ఏమి ఉన్నాయి, వాటర్ ఫిల్టర్ పాయింట్స్ వాటిని కూడా చేయించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా బోర్ కూడా అక్కడ ప్రజెంట్ అక్కడ రెండు బోర్స్ ఉన్నాయి, వాటిలో ఒక్క బోర్ మాత్రం ఫంక్షనల్లో ఉందని చెప్పిన కంప్లైంట్ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా ఇమీడియట్గా రెండో బోర్ను కూడా మనం తీసుకొచ్చేటట్టుగా దాన్ని సరి చేసుకునే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ఇటువంటి సమస్యలు ఏ ఉన్నా కూడా మనం ఇది ఇదే కార్యక్రమాన్ని ఇప్పుడు ఈ కంప్లైంట్స్ కానీ ఇవి కానీ ఈవెన్ దో మనకు వస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించి మనం డైలీ వర్క్ కమిషనర్ అనే కార్యక్రమాన్ని మనం ప్రతి వారం కూడా ఇదే గురువారం మనం టెన్ టు లెవెన్ అనే ప్లేస్లో పెట్టుకునే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. సో పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని గమనించి టెన్ టు లెవెన్ ప్రాంతం టెన్ టు లెవెన్ సమయంలో మీరు ప్రతి గురువారం ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా మీకు సంబంధించిన కంప్లైంట్స్ కానీ సజెషన్స్ కానీ ఫీడ్బ్యాక్ ఉన్నా కూడా మీరు తప్పకుండా మీరు చేయొచ్చు. వీటితో పాటుగా పురమిత్ర అన్నది మనము మన యుఎల్బి నందు అవుట్ ఆఫ్ పదిహేడు వేలలో మనము సుమారుగా ఎనిమిది వేలు సగం మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ కూడా ఈ పురమిత్ర సంబంధి యాప్ సంబంధించి ఇది చాలా మంచి యాప్. ఇది దీంట్లో కనుక మనం కంప్లైంట్ చేస్తే ఈ ప్రతి లెవెల్లో కూడా ఇవి వీటిని ఎస్కలేట్ చేయడం జరుగుతుంది. ప్రతి లెవెల్లో కూడా దీన్ని వాచ్ చేయడం జరుగుతుంది. మనం అది ప్రాపర్గా రెక్టిఫై అయిందా లేదా అని చెప్పని, ఎక్కడైనా రెక్టిఫై కనుక రిడ్రెస్లు జరగకపోతే కనుక ఇమీడియట్ దాని మీద హైయర్ అథారిటీస్ కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉండిద్ది. సో ఇది దీన్ని గమనించి పట్టణ ప్రజలందరూ కూడా ఈ పురమిత్ర యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకొని కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా, ఫీడ్బ్యాక్స్ ఏమైనా ఉన్నా కూడా, సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి మీరు తప్పు పోస్ట్ చేసే విధంగా ఉంటారని చెప్పని ఆశిస్తున్నాను. Thank you.